హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, అలానే మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్ నుంచి ఉమెన్స్ డే స్పెషల్ స్పెషల్ శుభాకాంక్షలు అండి. అండ్ నిజంగానే అంటే ఈ భూమి మీద కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ప్రపంచంలో అమ్మ అండ్ ఉమెన్ లేకపోతే ఎక్కడ ఏది లేదనమాట. సృష్టికి మూలం మనమే కాబట్టి నిజంగానే ప్రపంచంలో ప్రతి ఒక్క స్త్రీమూర్తికి అండ్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎంతో మంది ఎన్నో రంగాల్లో చాలా కష్టపడుతున్నారండి. అటు కుటుంబం కోసము, ఇటు పిల్లల కోసము చాలా కష్టపడి అండ్ సక్సెస్ సాధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా ఆదర్శంగా కూడా ఉన్నారనమాట. అందరికీ అండి, అందరికీ సెల్యూట్ అయితే చెప్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. అండ్ ఇప్పుడైతే ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా మనం ఇస్తున్నాము 3 piece sets and the best collection అయితే ఇస్తున్నామండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్ లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మన అడ్రస్ క్లారిటీ ఇవ్వడము. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో షాప్ ఉంటుందండి. చాలా మంది ఏంటంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు మేబీ సూరత్ లో ఉంటుందా, ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. కొత్త వాళ్ళు లేండి, శ్రీనగర్ నుంచి జర్నీ చేసే వాళ్ళందరికైతే తెలుసు, కానీ కొత్త వాళ్ళకి మనం చెప్తున్నాము మన షాపు గుంటూరులో ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? గుంటూరులో సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ లో అయితే ఉంటుందన్నమాట. సో కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి రెండింటికి మీకు రూట్ అనేది ఉంటుంది. అండ్ సిటీ మార్కెట్ ఎదురుగా మారుతి సుజుకి షోరూము, పక్కనే మనకి వాసవి కాంప్లెక్స్ అయితే ఉంటుందన్నమాట. So beautiful beautiful 3 piece sets అని చెప్పాను కదండి. చాలా స్పెషల్ గా ఉండబోతుంది కలెక్షన్ అయితే మాత్రం. And 3 piece sets and party wear designs మనం ఇవ్వబోతున్నాం కేవలం 380 రూపాయల నుంచి. మధ్యలో చాలా ప్రైజెస్ వస్తాయి, 720 రూపాయలు, 750 రూపాయల వరకు అనమాట. అస్సలు మిస్ అవ్వద్దండి. బయట అన్ని కూడా చాలా ఎక్కువ కాస్టే ఉంటాయి. అండ్ ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా మనమైతే కొంచెం లో ప్రైస్ లో పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ ఇస్తున్నాము. ఇందాక అడ్రస్ కొంచెం మిస్ అయ్యాము, అడ్రస్ కూడా ఒకసారి క్లారిటీ తీసుకుందాము. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే మన సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్ ఉంటుంది. ఇందులో మన షాప్స్ 4 ఉంటాయండి. 101, 102, 103, 104, ఈ 4 షాప్స్ మనవే. అలానే 97, 98 గోడౌన్స్ కూడా ఉన్నాయండి. కింద కలెక్షన్ అంతా చీరల కలెక్షన్, పైన కలెక్షన్ అంతా కూడా మీరు చూడలేనన్ని టాప్స్ వస్త్ర ప్రపంచం మనకైతే ఉంటుందన్నమాట. అంత బల్క్ గా క్వాంటిటీ అయితే ఉంటుంది. ఎక్కడ చూసినా dress materials, daily wear tops, side cut tops, umbrellas, party wear dresses and 2 piece designs and 3 piece designs, cotton patialas with linings, without linings and మనకి మీడియం సైజ్ నుంచి medium, large, XL, double XL, 3XL, 4XL, 5XL, 6XL, 7, 8, 9, 10XL వరకు మనం కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తుంటాము. ఇంతేనా, లెగ్గిన్స్ లేవంటారా? అన్ని రకాల సైజెస్, అన్ని రకాల కలర్ చార్ట్స్ ఎన్ని కావాలన్నా కూడా మనమైతే బండిల్స్ వైజ్ గా పంపిస్తామన్నమాట. Ankles, palazzos, westerns, Full stock, full stock, full stock అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో మరొకసారి మరొకసారి ప్రపంచంలో ఉన్న స్త్రీలందరికీ, ఉమెన్స్ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఇలానే మీరు అన్ని రంగాల్లో సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళిపోవాలి అండ్ గోల్స్, అచీవ్మెంట్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి. చెప్పాను కదా, 380 రూపీస్ నుంచి 3 piece sets party wear designs start అవుతాయని. అండ్ ఫస్ట్ డిజైన్ లోకి అయితే వచ్చేసాము. అండ్ బ్యూటిఫుల్ నెక్ అండి. నెక్ డిజైన్ చూడండి మనకి ఎంత బాగుందో. ఎక్సెస్ ఫ్యాబ్రిక్ మీద ఫుల్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అనమాట. Heavy foil, heavy rayon with మనకి వచ్చేసరికి స్ట్రైట్ కట్ టాప్, అలానే 3/4 హ్యాండ్స్. ఇవి వచ్చేసరికి మనకి ఎల్, ఎక్సెల్ సైజెస్ లో అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ సైడ్ కట్స్ కూడా మీరైతే చూడొచ్చు. అండ్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బాటమ్ దుపట్టా చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్లీ బాటమ్ వల్ల మనకి బాగా అట్రాక్ట్ అయితే అవుతుంది టాప్ అనేది. ఫుల్ మనకి సైడ్ ఇట్లా నారో ప్యాంట్ ఉండే మనకి వచ్చేసరికి ప్లాజో అనమాట. విత్ మనకి వచ్చేసరికి పాకెట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ బాటమ్ అయితే చాలా బాగుందండి. Elastic with L size, XL size, front back elastic అనమాట. దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా, పట్టు దుపట్టా అయితే వచ్చిందండి. ఒక్కసారి దుపట్టా కూడా మనం అయితే చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి అది కూడా colour shaded magenta colour and మనకి మస్టర్డ్ కాంబినేషన్ లో బ్యూటిఫుల్ రోలింగ్ దుపట్టా అయితే వచ్చిందనమాట. జస్ట్ ప్రైస్ 380 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూసే ముందు మనకి డ్రెస్ అయితే వేసుకుంటే లుక్ ఇలా ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ చూద్దాం. 4 కలర్స్ అయితే వస్తాయి. అండ్ మంచి మనకి వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే థిక్ నావీ బ్లూ కలర్ అండి. విత్ మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలర్ ఎటు చూసాము. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. 380 rupees into 4 pieces, L size, XL size అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ప్రైస్ చూద్దాము. నెక్స్ట్ ప్రైస్ అండి. And first of all design చూడండి, చాలా బాగుంది. Party wear design and neck అంతా కూడా ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అండ్ కలీ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మంచి డ్రెస్ మెటీరియల్ లుక్ లో చాలా హెవీగా ఉందన్నమాట. విత్ మనకి అక్కడక్కడ కూడా ఇలా బుట్టా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి బార్డర్ అంతా కూడా చాలా హెవీ డిజైన్ అయితే వచ్చింది. ఇది మనకి వచ్చేసరికి లైనింగ్ తో అవైలబిలిటీలో ఉందండి, విత్ లైనింగ్ తో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్ అనమాట. అండ్ రియల్లీ నైస్. ఇది మనకి మెటీరియల్ కూడా పాటూరి పట్టు అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బాటమ్ అనమాట. అండ్ బాటమ్ కూడా మనకి వచ్చేసరికి ఇది మనకి సైడ్ ప్లాజో లాగా ఇచ్చేసి నారో ఇచ్చారు. విత్ మీకు ఇంకొక స్పెషల్ ఉంది, ఇది మనకి విత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట బాటమ్ కి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి కాళ్ళ దగ్గర కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి. ఇందులో దుపట్టా చాలా స్పెషల్ గా ఉంటుంది, ఎందుకంటే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ సీక్వెన్స్ కూడా వస్తుంది అనమాట. అండ్ సీక్వెన్స్ కూడా చూడండి, ఇవన్నీ కూడా జెరీ లైన్స్, అలానే సీక్వెన్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే ఉంటాయి. బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్. అండ్ మనకి డ్రెస్ బేరప్ అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇంత పార్టీ వేర్ డిజైన్ మనం ఇస్తున్నాం జస్ట్ 470 రూపీస్ మాత్రమేనండి. మంచి మనకి వచ్చేసరికి చిలక పచ్చ గ్రీను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సిమెంట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి డార్క్ కనకాంబరం షేడ్ అవైలబిలిటీలో ఉందన్నమాట. డ్రెస్ అయితే మాత్రం వేసుకుంటే ఇచ్చి పడేస్తుందండి, ఎందుకంటే టాప్ కి లైనింగ్ ఉంది, బాటమ్ కి లైనింగ్ ఉంది, అలానే మనకి పట్టు దుపట్టా, ఇలా సీక్వెన్స్ జెరీ లైన్. కేవలం 470 రూపాయలు. మంచి ప్రాఫిట్ తీసి మీరైతే అమ్ముకోవచ్చు.
అండ్ మనం ప్రైజెస్ కి అండ్ డిజైన్స్ కి ఒక్కొక్క సెట్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ప్రైస్ అయితే చేంజ్ అయిపోతుంది, అది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ రోజు అయితే అన్ని కూడా పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. చూడండి ఎంత బాగుందో. మంచి ఇలా బ్రాండెడ్స్ లో అవైలబిలిటీలో ఉందండి. విత్ మనకి వచ్చరికి నెక్ కి ఎక్సెస్ ఫ్యాబ్రిక్ మీద ఫుల్ వర్క్ అండి. చాలా హెవీ వర్క్, మంచి షోరూమ్ టేస్ట్ అనమాట. విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ కూడా మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకంతా కూడా sequence and multi colour thread work buta అనమాట. డ్రెస్ బోర్డర్ కూడా మనకి వచ్చరికి మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. 3 పీస్ సెట్స్ లో కూడా ఈ రోజు షేర్ చేసేవన్నీ కూడా డిగ్నిటీ ప్యాటర్న్స్ అండ్ మనకి వచ్చరికి మంచి క్రేజీ ఐటమ్ విత్ లో ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. అండ్ బాటమ్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ పట్టు లెనిన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి బాటమ్ చూడండి, అన్ని కూడా మనకి స్ట్రైట్ బాటమ్స్, మీకు ఎక్కడా నేను చూపించలేదు. అన్నిటికీ కూడా కిస్తా దగ్గర ఇలా ఎక్సెస్ ఫ్యాబ్రిక్ తో మనకి మంచి మెటీరియల్స్ అయితే షేర్ చేశాను అనమాట. అండ్ మనకి మంచి ఎలాస్టెడ్ కూడా, పెద్ద ఎలాస్టెడ్, ఫ్రంట్ బ్యాక్ మనకి రెండు సైడ్ గ్రిప్ అయితే ఉంది. విత్ మనకి కాళ్ళ దగ్గర కూడా మీకు డ్రెస్ కి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. బ్యూటిఫుల్ ఉల్లి పొట్టు కలర్, అంటే సెల్ఫ్ కలర్ అనమాట. బాటమ్ అండ్ టాప్ మనకి సెల్ఫ్ వచ్చింది కాబట్టి దుపట్టా అయితే భలే ఉందండి. ఈ దుపట్టా ఒకసారి నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి మల్టీ కలర్ అయితే వచ్చిందనమాట. టాప్ అండ్ మనకి టాప్ లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ తో థ్రెడ్ వర్క్ అయితే యూస్ చేశారు. With shaded shibori, really nice. మొత్తం జెరీ లైన్స్ అండి, దుపట్టా అంతా కూడా జెరీ లైన్స్ అనమాట. విత్ మనకి ఇలా సీక్వెన్స్ కూడా వచ్చినాయి. చాలా చాలా బాగుందండి. మనకి మంచి పార్టీ వేర్ 3 పీస్ అనమాట. ఇది మనకి డ్రెస్ అప్ అయితే లుక్ అయితే ఇది. ఇందులో ఇంకా మనకి బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఇచ్చేసారు. మంచి ద్రాక్ష కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి నిండు సిమెంట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. జస్ట్ ప్రైస్ అండి, ఇంత హెవీ 3 పీసు అండ్ టాప్ కి బాటమ్ కి అండ్ టాప్ హ్యాండ్స్ బాటమ్ దగ్గర అలానే మనకి టాప్ ఎడ్జ్ పార్ట్ దగ్గర మొత్తం వర్క్ వచ్చి పట్టు దుపట్టా వచ్చి సీక్వెన్స్ వచ్చి కేవలం 570 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ ఎక్సెల్ సైజెస్ అనమాట. ఎవరైనా టెంప్ట్ అయితే ఎమ్, ఎల్, ఎక్సెల్ పట్టినంత వరకు ఇళ్ళ దగ్గర రీసెల్లింగ్ అయినా కాబట్టి ఏ సైజు పట్టుద్దో అంతవరకు మీరైతే సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. 600 రూపీస్ లో పార్టీ వేర్ డిజైన్స్ ఇప్పుడే బేల్ అయితే వచ్చింది. అండ్ ఒక లుక్ అయితే వేసేయండి. అసలు చూస్తే అసలు వదిలిపెట్టండి. బయట 999 కల్లా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మంచి ప్రాఫిట్ అయితే గ్యారంటీ వస్తుంది అనమాట. మంచి పార్టీ వేర్ లుక్ అండి. అలా గిఫ్ట్ చేయొచ్చు, అలా హ్యాపీగా కొనుక్కోవచ్చు. అసలు చూడండి ఎంత బాగుందో. మంచి ఎక్సెల్ సైజు, ఫ్రంట్ అయితే వర్క్ అదిరిపోయిందండి. అసలు రియల్లీ రియల్లీ నైస్. వర్కే కాదండి, ఈ ఫ్లవర్స్ కూడా కొంచెం పెద్ద పెద్ద బుటాస్ ఇచ్చి సీక్వెన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. డ్రెస్ బార్డర్ కూడా మంచి బార్డర్ ప్యాటర్న్ విత్ మనకి వచ్చరికి ఈ ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా మందంగా హెవీ లెనిన్ అయితే వచ్చిందనమాట. అది కూడా మనకి పట్టు మిక్సప్ లో లెనిన్ వచ్చిందనమాట.
బాగుంది. మంచి గోల్డెన్ చందనం colour. Hands 3/4 hands, perfect loose అండి. ఎక్సెల్ పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా హెవీగా అయితే ఉంది. అండ్ బాటమ్ ఉంది, దుప్పట్టా స్పెషల్ ఉంటుంది. దుప్పట్టా చూపిస్తాను. ఈ రోజు అన్ని కూడా నారో ప్లాజోసే. మంచి కిస్తాస్ దగ్గర మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్స్ తో చాలా హెవీ క్వాలిటీస్ తో నేనైతే బాటమ్స్ చూపిస్తున్నాను. అండ్ రియల్లీ నైస్ అనమాట. Front and back both sides మనకి ఇలా ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి వచ్చరికి పార్టీ వేర్ అని చెప్పా కాబట్టి మనకి కాళ్ళ దగ్గర కూడా ఫుల్ వర్క్ అండి. అసలు బాగుంది. టాపు బాటమే ఇచ్చి పడేశారు అనుకుంటే దుప్పట్టా ఇంకా అరుపులు అనమాట. ఈ స్టాక్ మాత్రం తీసుకెళ్లిన వాళ్ళు హ్యాపీగా మంచి లాభాలకైతే సోల్డ్ అవుట్ అయితే చేస్తారు. మనకి పట్టు దుప్పట్టా వచ్చింది విత్ మనకి వచ్చరికి మంచి డిజిటల్ ఆర్గంజా అండ్ మనకి పట్టు బార్డర్స్ తో అండ్ ఫ్లోరల్ ప్రింట్ తో ఎక్స్ట్రానరీగా పెద్ద దుప్పట్టా అయితే ప్రొవైడ్ చేశారండి. Party wear, party wear, party wear అనమాట. ఫోర్ సైడ్స్ మనకి పట్టు బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. ఎంత బాగుందో. జస్ట్ 599 అండి. బయట అసలు ఇలాంటి ప్రైజెస్ కి ఎక్కడా పాసిబుల్ ఉండవు. ఉమెన్స్ డే స్పెషల్, మన సూరత్ బాంబే స్పెషల్ ఈ కలెక్షన్ మీ ముందుకైతే వచ్చేసింది. లక్కీగా అసలు ఇది మనం వీడియోలో అనుకోలేదనమాట. ఇప్పుడే బేలొచ్చి ఉండే మనమైతే కలెక్షన్ తీసాము. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో ఈ కలరే కాదండి, ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేనైతే షేర్ చేస్తాను. అండ్ ఏమేమి వచ్చినాయి చూడండి colours. Beautiful pink, first dress వేసుకుంటే లుక్ ఇదనమాట. అండ్ బ్యూటిఫుల్ పింక్, అలానే మనకి నిండు రామా గ్రీన్ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ ఇదే ప్రైస్ లో ఒక డిజైన్ అసలు వదిలిపెట్టబుద్ధి కావట్లేదు. ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది మాత్రం లక్కీ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అనమాట. నాకు తెలిసి అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మంచి మెరూన్ రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అంటే ఇది ఇంకొక డిజైన్ లో ఇంకొక కలర్ అనమాట. ఇది మనకి వర్క్ చూడండి, అన్ని కూడా రాజస్థానీ డ్రెస్ మెటీరియల్స్ కి ఇలా నెక్కుకిచ్చి ఇలా వెస్ట్ పార్ట్ వరకు ఎలా ఇస్తారో అలా. సో బ్యూటిఫుల్ వర్క్ అనమాట. ఎంత బాగుందో కదా వర్క్ అయితే మాత్రం. ఇలా వెస్ట్ పార్ట్ వరకు వర్క్ ఉంటే first of all dress first appearance భలే ఉంటుంది. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అండ్ మనకి పట్టు లెనిన్ లో కాబట్టి సమ్మర్ కి అలా అలా ఫంక్షన్స్ అన్ని కుమ్మేయచ్చు. అలానే మనకి వచ్చరికి మంచి ఫ్లోరల్స్ అండి. ఇవన్నీ కూడా థ్రెడ్ తో మంచి ఫ్లోరల్స్ అనమాట. అలానే మనకి బార్డర్ ఆఫ్ the part కూడా ఫుల్ వర్క్ అండి. అసలు టాప్ చాలండి మనకి హైలైటెడ్ అవ్వడానికి. అండ్ టాప్ కాస్ట్ కే మీకు బాటమ్, దుపట్టా అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకొక సర్ప్రైజింగ్ ఉంది, అది కూడా చెప్తాను. చాలా బాగుంది ప్యాంట్ అయితే మాత్రం. అండ్ మనం వేరే వాటికి కూడా ఏదైనా ఎల్లోస్ కి అలా కాంట్రాస్ట్ వేసుకోవాలన్నప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. అన్నిటికీ కూడా మనకి కాళ్ళ దగ్గర కూడా వర్క్ వచ్చింది. పార్టీ వేర్ ఇస్తున్నామంటే పార్టీ వేర్ లాగే ఉండాలి. అండ్ బ్యూటిఫుల్ దుపట్టా అండి, మంచి డార్క్ మిర్చి రెడ్ కలర్ అనమాట. ఎంత బాగుందో చూడండి. గోల్డ్ బుటాస్ తో, గోల్డ్ బార్డర్స్ తో, ఫ్లోరల్స్ తో అండ్ అక్కడక్కడ పట్టు బుటాలతో విత్ మనకి వచ్చరికి ఆర్గంజా పట్టుతో భలే ఉందండి. అలా చూస్తే అలా తీసేసుకోవాలనిపిస్తుంది. ఈ కలర్ ఓపెన్ చేశాం కదా, ఇందులో రిమైనింగ్ కలర్ చార్ట్ ఉంది. ఆ కలర్ చార్ట్ కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాము. ఇదిగోండి కలర్స్ వచ్చేసరికి నిండు bottle green and Krishna blue shade, thick navy. A colour ఆగే కలర్ కాదు. పార్టీ వేర్ అంటే మనకి కావాల్సిన నిండు కలర్స్. ఈ రోజు రేటుకి ఇచ్చాము, హెవీ వర్క్స్ ఇచ్చాము.
ఇంకొక సర్ప్రైజింగ్ ఉందని చెప్పాను, రివీల్ చేయమంటారా? ఇవన్నీ ఎక్సెల్ అనుకునేరండి. ఎక్సెల్ తో పాటు డబుల్ ఎక్సెల్ లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే ఈ డిజైన్స్ అన్ని కూడా ఎక్సెల్ ఇస్తాము, డబల్ ఎక్సెల్ ఇస్తాము, డబల్ ఎక్సెల్ ఆల్సో సేమ్ ప్రైస్ కే ఇస్తాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 600 కి మీకు 4 పీసెస్, అంటే 600 ఇంటూ 4 పీసెస్ డబల్ ఎక్సెల్ లో, 600 ఇంటూ 4 పీసెస్ ఎక్సెల్ లో సేమ్ డిజైన్స్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ప్రైస్ మారుస్తూ ఇంకా హెవీలోకి అయితే వెళ్ళిపోదాము అయితే ఉందండి. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే సర్ప్రైజింగ్ కలెక్షన్. ఒక పీస్ ఓపెన్ చేస్తాను. సేమ్ పీస్ లో సేమ్ డిజైన్ లో మనకి మీడియం సైజ్ ఉంటుంది, లార్జ్ సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఉంటుంది, డబల్ ఎక్సెల్ ఆల్సో అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. అంటే మనకి కాంబో పీస్ 3 పీస్ సెట్ లో పార్టీ వేర్ డిజైన్స్ లో లో ప్రైస్ లో మీడియం టు డబల్ ఎక్సెల్ వచ్చేటట్టు. అంటే ఇంటి దగ్గర ఏంటంటే ఒకటి తీసుకెళ్తాం అనుకోండి, కలర్ నచ్చింది, ఆ సైజు లేదా, అందులో ఆ కలర్ లేదా అంటారు. అలాంటి ప్రాబ్లం ఉండకూడదని అలాంటివి కొన్ని చూపించాము, ఇలాంటివి కొన్ని చూపిస్తున్నాము. సేమ్ పీస్ లో మీడియం టు డబల్ ఎక్సెల్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా అమ్మేసుకోవచ్చు. విత్ మనకి వచ్చేసరికి డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మనం ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకొని డ్రెస్ కుట్టించుకున్నాం అనుకోండి, ఈ టాప్ ఇలా మనము కస్టమైజేషన్, థ్రెడ్ వర్క్స్, ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఇలా మనం చేయించుకుంటే ఈ డ్రెస్ కి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఒక 500 ఇలా అయ్యిద్ది అనమాట. ఇది మనకి రెడీమేడ్ రెడీగా ఉంది. విత్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మంచి రౌండ్ నెక్, రౌండ్ నెక్స్ ఎప్పుడు కూడా అండి డిగ్నిటీగా ఉంటాయి ఎందుకనో. విత్ మనకి రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సైడ్ ఇలా ఫ్రిల్స్ కూడా వచ్చింది, అంటే నెక్ దగ్గర అదిరిపోయింది, వర్క్ అదిరిపోయింది. విత్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది. అంతేకాదండి హ్యాండ్స్ కూడా వదిలిపెట్టకుండా బార్డర్ మనం వర్క్ అయితే ప్రొవైడ్ చేసాము. ఇవి స్పెషల్ గా చేయించామండి, కొంచెం వర్క్ ఎక్కువ కావాలని చెప్పేసి. విత్ మనకి వచ్చేసరికి ఇలా సైడ్ కట్స్ అండ్ ఇన్నర్ కూడా మంచి మంచి క్రేప్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ టాప్ మాత్రమే అనుకునేరు, టాప్ ఒకటే కాదండి, సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. బాటమ్ వచ్చింది, ఒక్క లుక్ వేసేసేయండి. ఎందుకంటే ఈరోజు టైటిల్ మనం ఏం చెప్పాం, 3 పీస్ సెట్స్ ఇస్తామని చెప్పాం కదా. అండ్ బాటమ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఇదిగోండి, మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. చాలా హెవీ వర్క్ అయితే ఉంది, రియల్లీ నైస్. విత్ మనకి సో బాటమ్ కి కూడా మనకి వచ్చేసరికి ఫుల్ పట్టు మెటీరియల్, ఇదంతా కూడా కల్నేత షేడ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర ఫుల్ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి దుపట్టా చూడండి ఎంత కూడా మనకి హ్యాండ్ బ్రష్ డిజైన్ తో అండ్ ప్యూర్ మనకి వచ్చేసరికి మంచి మార్బుల్ మనకి క్రష్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, వెరీ వెరీ బ్యూటిఫుల్. అండ్ మనకి ఆఫీస్ వేర్, అఫీషియల్ వేరు ఈ పీస్ అయితే అదిరిపోయిద్దండి. మంచి నిండు వైన్ కలర్ కాంబినేషన్ మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు నేను ఇది ఎల్లో ఓపెన్ చేశాను, ఎక్సెల్ అంత లూజ్ ఉంది. లక్కీగా ఇదే డిజైన్ ఇదే కలర్ లో మీకు వచ్చేసరికి medium, large, XL, double XL provide అయితే ఉన్నాయి. సేమ్ కలరే ఉంటుంది. హ్యాపీగా డబల్ ఎక్సెల్ కూడా మీరు ఏంటంటే కొంచెం ఎక్కువ చెప్పుకొని హ్యాపీగా అమ్ముకోవచ్చు. కానీ మనం ఇస్తున్నాము కేవలం కేవలం 689 రూపాయలు మాత్రమేనండి. రియల్లీ రియల్లీ నైస్, చాలా heavy quality, heavy design, miss చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మళ్ళీ చెప్తున్నాము, అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ అండి. అండ్ మనకి ఇది కూడా అంటే ఈ డిజైన్ కూడా medium size, large size, XL size, double XL size అయితే అవైలబిలిటీలో ఉంది. మంచి లైట్ కలర్ చార్ట్ అండి, వాటర్ బ్లూ కలర్ అనమాట. ఇలాంటి కలర్స్ సామాన్యంగా దొరకవు, అంటే కొంచెం డార్క్స్ కామను.
లైట్ చార్ట్స్ అండ్ ఇలాంటి కలర్స్ ఏంటంటే ఫంక్షన్ అపీరెన్స్ చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే చూడండి. ఇది మనకి వచ్చరికి ప్యూర్ మనకి పట్టులో వచ్చింది అనమాట, చందేరి పట్టు. ఇది కూడా రౌండ్ నెక్ విత్ మనకి ఎలాస్టెడ్ అయితే, సారీ అండి, మనకి రౌండ్ నెక్ అయితే ప్రొవైడ్ ఉంది, విత్ లైనింగ్ తో ప్రొవైడ్ అయితే ఉంది. విత్ మనకి ప్యూర్ రియల్ మిర్రర్స్ అనమాట. సైడ్ ఇలా ఫ్రిల్స్ వచ్చినాయి. ఇందులో స్పెషల్ ఇప్పుడు మార్కెట్ మొత్తం ఎక్కడ చూసినా బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ బటర్ఫ్లైసే కదా. అండ్ మనకి వచ్చరికి మంచి బటర్ఫ్లై విత్ మనకి వచ్చరికి ఈ ఫిల్లింగ్ అంతా మీరు కనుక గమనిస్తే థ్రెడ్ తో ఫిల్ చేశారు. అదైతే గమనించండి. ఇప్పుడు మనకి పెయింటింగ్స్ ఫాయిల్ వస్తున్నాయి, అలా కాదండి, మనం real thread work fill up చేసామన్నమాట. Really nice. With next వచ్చేసరికి మనకి ఇలా ఎలా లోపల వచ్చేసరికి లైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది, ప్యూర్ క్రేప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి 3/4 హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ అయితే ఉన్నాయి. Really nice. And next వచ్చేసరికి ఇది బాటమ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేద్దాము. And bottom of the part వచ్చేసరికి మనకి వచ్చేసరికి నారో ప్లాజో అయితే వచ్చింది. చూసారు కదా, మనకి ఇలా నారో ప్లాజో అయితే వచ్చింది. అండ్ మనకి అంటే వెస్ట్ పార్ట్ కి వచ్చేసరికి ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. విత్ ఎడ్జ్ పార్ట్ దగ్గర, కాళ్ళ ఎడ్జ్ పార్ట్ దగ్గర మనకి వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. విత్ మనకి బటర్ఫ్లైస్ తో రిలేటెడ్ గా దుపట్టా సెల్ఫ్ కలర్ ఇచ్చేసేసి మంచి మనకి వచ్చేసరికి పెయింటింగ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ వస్తే చాలా హెవీ ప్రైస్ అయితే ఉంటున్నాయండి. 999 అలా అయితే చూపిస్తున్నారు పెయింటింగ్ దుపట్టాసే. కానీ మనం ఇస్తున్నాం కేవలం కేవలం ఈ డ్రెస్ అంతా కూడా కలిపి 719 రూపాయలు మాత్రమేనండి. చాలా హెవీ ప్యాటర్న్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో మీకు వచ్చేసరికి medium, large, XL, double XL same colour chart లో ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇదే బటర్ఫ్లై అయితే ఒక లైట్ చూసాం కదా, ఇప్పుడు ఏంటంటే ఇంకొక డార్క్ కలర్ కూడా చూద్దాం. అసలు 2025లో హైలైటెడ్ కలర్ ఏదైనా ఉంది అంటే అది బ్యూటిఫుల్ డార్క్ లావెండర్. ఎవరు చూసినా ఎవరికి కావాలన్నా లావెండర్ లావెండర్ లావెండర్. అండ్ ఇది మనకి యాక్చువల్లీ ఈ కలర్ లో స్పెసిఫిక్ గా medium to double XL butterfly ఇలా పార్టీ వేర్ కావాలి మనం సెలెక్ట్ చేసామన్నమాట. ఎందుకంటే మీకు బయట ఈ కలర్ లో అయితే కనపడదు. ఫుల్ మనకి రౌండ్ నెక్ వచ్చేసి మనకి అంతా కూడా మిర్రర్ వర్క్ చూడండి. మనకి ఇప్పుడు లావెండర్ కి కాంట్రాస్ట్ ఏం బాగుంటాయి, నిండు టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ, ఇలాంటి కలర్స్ కదా. సేమ్ అలాంటి కలర్స్ తో మీకు వర్క్ అనేది అంటే కస్టమైజేషన్ మనం చేస్తే ఎలాంటి కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాము, ఏ కలర్ కి ఏ కలర్ బాగుంటుంది ఇలా అనమాట. అండ్ 3/4 హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి సేమ్ అండి, సేమ్ అలానే మనకి సెల్ఫ్ కలర్ లోనే సేమ్ ఫ్యాబ్రిక్ తో మనకి bottom of the part with మనకి నారో ప్లాజో కాబట్టి మనకి కంఫర్ట్. ఈ రోజు చూపించినవన్నీ కూడా నారో ప్లాజోస్ చూపించాము, స్ట్రైట్ మీకు ఎక్కడా చూపించలేదు. నారో ఉంది అంటే కొంచెం కూర్చున్నప్పుడు లేచినప్పుడు హౌస్ వైఫ్స్ కైనా ఎవరికైనా కూడా అండి, యంగ్స్టర్స్ కైనా కొంచెం కంఫర్ట్నెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. Really nice. And మనకి వచ్చరికి ఫుల్ వర్క్ చూడండి, భలే ఉంది. బటర్ఫ్లైస్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఇదే పీసు మీడియంలో, లార్జ్ లో, ఎక్సెల్ లో, డబల్ ఎక్సెల్ లో అన్నిట్లో అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ ప్రైస్ 719 రూపాయలు మాత్రమే. అంటే 719 ఇంటూ 4 పీసెస్ అనమాట. అదైతే గమనించండి, అప్పుడు మీకు సెట్ ప్రైస్ అయితే అవుతుందన్నమాట.
సో ఈ రోజుకి కలెక్షన్ అయితే ఇది. 380 రూపీస్ నుంచి 720 రూపాయల వరకు అన్ని కూడా 3 పీస్ సెట్స్ అయితే షేర్ చేశాను. విత్ మనకి అన్నిటికీ ఆల్మోస్ట్ లైనింగ్స్ వచ్చినాయి. మనకి అంటే బాటమ్స్ వచ్చేసరికి నారా వచ్చింది, దుపట్టాస్ స్పెషల్ వచ్చినాయి, నెక్ దగ్గర వర్క్స్ స్పెషల్ వచ్చినాయి. అన్ని కూడా డిమాండెడ్ డిజైన్స్, లో ప్రైజెస్, మీకు ఎక్కువ మార్జిన్ వచ్చే కలెక్షన్ షేర్ చేశాను. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. And second Saturday with Women's Day, చాలా మంది హౌస్ లోనే ఉంటారు కాబట్టి ఏంటంటే కొంచెం వీడియోని మీరు చూసిన వెంటనే ఒకరిద్దరికైనా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కొన్ని మీ ఇళ్ల సర్కిల్లో ఎవరైనా బిజినెస్ చేస్తున్నాము, చేసే ఉద్దేశం ఉన్నా వాళ్ళకి షేర్ చేయండి. లేదు ఏదైనా ఒక సెట్ తీసుకున్నా సిస్టర్స్ పంచుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ కే వస్తుంది. ఇది కూడా మీరైతే ఆలోచించవచ్చు. ఫ్రెండ్స్ తీసుకున్నారనుకోండి, అలా కూడా హ్యాపీగానే ఉంటుంది అనమాట. వీడియో అయితే చాలా బాగుందండి. సో ఇదండి ఈ రోజు మన స్పెషల్ వీడియో. అండ్ రేపటి రోజున సారీస్ వీడియోతో వస్తాము. ఒక రోజు టాప్స్ షేర్ చేస్తే మరొక రోజు సారీస్ షేర్ చేస్తామన్నమాట. ఫుల్ ఫ్లెడ్జెడ్ గా కాటన్ స్టాక్ ఉందండి, ఫుల్ ఫ్లెడ్జెడ్ గా నైటీల స్టాక్ ఉంది, ఫుల్ ఫ్లెడ్జెడ్ గా లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, అలా మనకి అన్ని కూడా అంటే మ్యాచింగ్ సెంటర్ కి సంబంధించి కూడా ఒక లైన్ అంతా మనకి అదే ఉంటుందండి. ఇంకా చీరలు డైలీ వేర్స్ ఏం చెప్పాలి, ఎన్ని రకాలు వస్తాయో మాటల్లో చెప్పాలి. బేల్స్ వస్తూనే ఉంటాయి, గంటకోసారి స్టాక్ దిగుతూనే ఉంటుంది, తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తూనే ఉంటారు. ఎంత మంది వచ్చినా ఛాలెంజింగ్ గా చెప్తున్నాం, ఎంత మంది వచ్చినా, ఎంత మంది ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఫుల్ స్టాక్ ఇస్తాం, ఫుల్ స్టాక్ ఇస్తాం, ఫుల్ స్టాక్ ఇస్తాం, అంత స్టాక్ మెయింటైన్ చేస్తాం అనమాట. అడ్రస్ ఇంకోసారి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో షాప్ ఉంటుంది, సిటీ మార్కెట్ లో షాప్ ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. సో అందరికీ వన్స్ అగైన్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరికీ బై ఫ్రెండ్స్.